Jaganmohan Reddy ప్రతిపక్ష నేత హోదా కోసం చాలా పట్టుదలగా ఉన్నాడు అని అర్థమవుతుంది మనకి. హైకోర్టు కూడా వెళ్ళాడంటే గతంలో ఆయన ఇదే విషయం మీద స్పీకర్కి లేఖ రాశాడు, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి అని. మామూలుగా అయితే ఆటోమేటిక్గానే స్పీకరు అధికార పక్షాన్ని గుర్తించినట్టుగానే ప్రతిపక్షాన్ని కూడా గుర్తిస్తాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఎందుకు లేఖ రాయవలసి వచ్చిందంటే, మనకి ఒక కన్వెన్షను, ఒక ట్రెడిషను, ఒక సాంప్రదాయము ఉన్నది. అదేంటంటే పది శాతం ఓట్లు కనీసం వచ్చి ఉండాలి ప్రతిపక్ష నేత హోదా రావడానికి అనేది. పది శాతం సీట్లు అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మొత్తం నూట డెబ్భై ఐదు సీట్లు ఉన్నాయి కాబట్టి కనీసం పద్దెనిమిది సీట్లు రావాలన్నమాట. అంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఒక పార్టీకి ఉండాలి అపోజిషన్ లీడర్ స్టేటస్ రావడానికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీకి వచ్చిన సీట్లు పదకొండు మాత్రమే. అంటే ఏడు సీట్లు తక్కువగా ఉన్నాయి ప్రతిపక్ష నేత హోదాకి ఇవ్వడానికి అవసరమైన నంబర్ కంటే. ఆ నేపథ్యంలో మరి ఆయనకి ప్రతిపక్ష నేత హోదా రాదు అని చెప్పి ఆ అభిప్రాయం ఉన్నది. ఆ నేపథ్యంలోనే ఆయన స్పీకర్కి లేఖ కూడా రాశాడు. అయితే దాని మీద స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఇంతవరకు ఎటువంటి స్పందన ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా ఆయన హైకోర్టుకు వెళ్ళారు ఈ అంశం మీద. ఈ విధంగా ప్రతిపక్ష నేత హోదా కావాలి అని చెప్పి హైకోర్టుకు వెళ్ళడం అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, ఈవెన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఎప్పుడు జరగలేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీ పెద్ద మెజారిటీతో గెలిచింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఆరు సీట్లే వచ్చినాయి. దానివల్ల దానికి ప్రతిపక్ష నేత హోదా రాలే, ఆ ప్రతిపక్ష స్టేటస్ అనేది రాలేదు, ప్రతిపక్ష నేతగా ఎవరిని గుర్తించలేదు. అప్పుడు తొలినాళ్లలో జనార్దన్ రెడ్డి గారు, ఆయన ఎమ్మెల్యేగా ఉండేవాడు, ఆయన నాయకుడిగా ఉండేవాడు. ఆయన అడిగాడు తనని గుర్తించమని, కానీ గుర్తించలేదు అప్పటి స్పీకరు. అందువల్ల తొంభై నాలుగు ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా ఎవ్వరికీ కూడా లేదు. అదే ఇప్పుడు కూడా పునరావృతమైంది. అయితే అప్పట్లో ఎవరు కూడా కోర్టుకు వెళ్ళలేదనుకోండి. అదేవిధంగా మీరు చూస్తే రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి చాలా తక్కువ సీట్లు వచ్చినాయి. అక్కడ ఐదు వందల నలభై రెండు సీట్లు వచ్చినాయి. అంటే యాభై ఐదు సీట్లు కనీసం ఉండాలంటే యాభై ఐదు మంది ఎంపీలు లోక్సభకి ఎన్నికైతేనే ఏదైనా పార్టీకి ప్రతిపక్ష పార్టీ అనేటువంటి హోదా వస్తుంది. ఆ పార్టీకి ఒక ప్రతిపక్ష నేత కూడా ఉంటాడు. అయితే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి అన్ని సీట్లు రాలేదు. తర్వాత నలభై నాలుగు సీట్లు అనుకుంటాను రెండు వేల పద్నాలుగులో వచ్చింది. తర్వాత రెండు వేల పదిహేనులో యాభై రెండు సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. అంటే ప్రతిపక్ష నేత హోదా రావడానికి ఒక రెండు మూడు సీట్లు మాత్రమే తక్కువ వచ్చినాయి, ఎంపీలు మాత్రమే తక్కువ ఉన్నారు. అయినా కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీకి.
అప్పట్లో గతంలో సుమిత్రా మహాజన్ స్పీకర్గా ఉండేవారు. ఆవిడ అప్పట్లో ఏమి అనౌన్స్ చేసిందంటే, అటార్నీ జనరల్ గారు అడ్వైజ్ ఇచ్చారు, ఆయన అడ్వైజ్ ప్రకారం కనీసం పది శాతం లేకపోతే ప్రతిపక్ష నేత హోదా రాదు. ఇక్కడ నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఏంటి ప్రతిపక్ష నేత హోదా అనేది? ప్రతిపక్షంలో ఉంటే ఆటోమేటిక్గా ప్రతిపక్ష నేత హోదా అనేది ఉండదా? అట్లా ఉండదు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో తొలిసారిగా ప్రతిపక్ష నేత హోదాని గుర్తించారు. అంటే అది అప్పుడు ఒక రికగ్నైజ్డ్ పొజిషన్గా మారింది. అంతకుముందు ప్రతిపక్ష నేత అనే దానికి హోదా ఏమీ లేదు అధికారికంగా. అప్పుడు ఏం చేశారంటే ఒక కొత్త చట్టాన్ని చేశారు. ఆ చట్టం ప్రకారం ఎవరైతే ప్రతిపక్ష నేత అవుతారో వాళ్ళకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి క్యాబినెట్ హోదాతో సమానమైనటువంటి హోదా వాళ్ళకు ఉంటుంది. అంటే వాళ్ళు ప్రభుత్వంలో ఒక మంత్రి కింద లెక్కించబడతారు. ఆ విధమైన హోదా ఇస్తారు, ఆ విధమైన ప్రోటోకాల్ ఇస్తారు. దానికి తగ్గట్టుగా శాలరీసు, ఎలవెన్సెస్ కూడా ఉంటాయి. వీటన్నిటి కోసం ఒక చట్టం చేశారన్నమాట పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో. సో అందువల్ల ప్రతిపక్ష నేత హోదా అనే దానికి ఒక డెఫినేషన్ వచ్చింది. అది ఊరికే మామూలుగా చెప్పుకునేటువంటి ఒక పదవి కాదు. దానికి ఒక గుర్తించబడినటువంటి ఒక హోదా ఉన్నది, గుర్తించబడినటువంటి శాలరీ, ఎలవెన్సెస్, ఇల్లు, స్టాఫు అందరూ ఉంటారు. అది అసెంబ్లీలో కావచ్చు, లోక్సభలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, ఎక్కడైనా సరే. సో ఆ నేపథ్యంలో ఈ ప్రతిపక్ష నేత హోదా అనేటువంటి పదవికి ప్రాధాన్యత ఉంది. ప్రతిపక్ష నే నేతకి ఆ విధంగా ప్రత్యేకమైన గుర్తింపిస్తారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు ఇప్పుడు. ఎందుకంటే లేకపోతే ఆయన ప్రతిపక్షంలో ఉన్నటువంటి మిగతా ఎమ్మెల్యేల మాదిరిగానే ఉంటాడు. అట్లా కాకుండా ప్రతిపక్ష పార్టీగా గుర్తించబడి వైఎస్ఆర్సీపీ దానికి నాయకుడుగా కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఆయనకి కొన్ని ప్రత్యేకమైనటువంటి వసతులు ఉంటాయి, ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. కొన్ని విషయాల్లో ప్రతిపక్ష పార్టీ నేతను కూడా సభ్యుడిగా పెట్టాలి. ఉదాహరణకి ఇన్ఫర్మేషన్ కమిషనర్స్ అనేది ఒకటి కొత్త చట్టం వచ్చింది కదా, ఆర్టీఏ చట్టం. ఆ చట్ట ప్రకారం ఎవరినైతే ఇన్ఫర్మేషన్ కమిషనర్స్గా నియామకం చేస్తారో ఆ నియామకానికి ఉండేటువంటి సెలక్షన్ కమిటీలో ప్రతిపక్ష నాయకుడు కూడా ఉండాలి అని చట్టంలో ఉంది. సో అటువంటి వాటిల్లో కూడా ఆయనకి పాత్ర ఉంటుంది. సో ఆ విధంగా అనేక రకాలుగా ప్రతిపక్ష నేతకి కొన్ని వసతులు ఉన్నాయి, కొన్ని గుర్తింపు ఉన్నాయి. రాజకీయంగా కూడా ఆ పొజిషన్ చాలా ఇంపార్టెంటు. అందుకోసం అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పట్టుదలగా మరి స్పీకర్ గారికి లేఖ రాసి ఆయనేమీ మాట్లాడకపోతే ఇప్పుడు కోర్టుకు వెళ్ళారు. అయితే ఇక్కడ రెండు మూడు పాయింట్స్ మాట్లాడుకోవాలి. ఒకటేంటంటే అసలు ఈ పది శాతం ఎమ్మెల్యేలు లేక ఎంపీలు ఉండాలి హౌస్లో అనేటువంటి నిబంధన కరెక్టేనా అనేది.
దీని మీద చాలా వివాదాలు ఉన్నాయి, రెండు రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఒక అభిప్రాయం ఏంటంటే, ఎప్పుడో పంతొమ్మిది వందల యాభైలోనే అప్పటి ప్రథమ లోక్సభ స్పీకర్ మౌలంకర్ అని చెప్పి ఉన్నారు. ఆయన కొన్ని మొడాలిటీస్ ఏర్పరిచారు. ఆ మొడాలిటీస్ ప్రకారం ఏది పొలిటికల్ పార్టీ, ఏది కాదు, ఏది గ్రూప్ అన్న అని ఆయన ఆ డిఫరెన్సియేషన్ చేశారు. ఫలానా దాన్ని మనం పొలిటికల్ పార్టీ అంటాము ఎక్కడా లోక్సభలో, ఫలానా దాన్ని ఓన్లీ గ్రూప్ అంటాము, పార్టీ అనము. ఉదాహరణకి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీకి కూడా మరి యాభై శాతానికి యాభై సీట్లకి మించి రాలేదు. అప్పుడు ఎనభై నాలుగులో అన్ని అపోజిషన్ పార్టీస్కి చాలా తక్కువ తక్కువ సీట్లు వచ్చినాయి. ఒక్క తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఎక్కువ వచ్చినాయి. వాళ్ళకి అప్పట్లో ముప్పై మంది ఎంపీలు ఉండేవారు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి. సో అదే పెద్ద పార్టీ. మరి అప్పుడు తెలుగుదేశం పార్టీకి అపోజిషన్ పార్టీగా గుర్తింపు ఇచ్చారా అంటే ఇవ్వలేదు. అప్పుడు ఏమన్నారు దాన్ని, తెలుగుదేశం పార్టీని అపోజిషన్ గ్రూప్ అన్నారు, అంతేగాని అపోజిషన్ పార్టీగా గుర్తించలేదు ఆనాడు కూడా. సో ఆ కన్వెన్షన్, ఆ సాంప్రదాయము నడుస్తోంది అప్పటి నుంచి. ఆ సాంప్రదాయం ప్రకారమే అన్నీ జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు మరికొద్ది మంది వాదన ఏమిటంటే, ఎస్పెషల్లీ పీడీటీ ఆచార్య గారు, ఆయన ఇది రెండు వేల పంతొమ్మిదిలో కూడా లేవదీశారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు రాకపోయినప్పుడు ఆయన కొన్ని వ్యాసాలు రాశారు. అదేమిటంటే, ఈ ప్రతిపక్ష నేత హోదా అనే దానికి పది శాతం కనీసం ఎంపీలు లేక ఎమ్మెల్యేలు ఉండాలి హౌస్లో అనేది కరెక్ట్ కాదు. అది మౌలంకర్ గారు అప్పుడు వేరే అవసరాల కోసం పెట్టినటువంటి నిబంధన. దానికి ఇప్పుడు పరిస్థితులకి అన్వయించడానికి వీల్లేదు. ఎందుకంటే ఇప్పుడు చట్టాలు మారిపోయినాయి. డెబ్భై ఏడులో ఒక చట్టం వచ్చింది. ఏంటి, ఈ అపోజిషన్ లీడర్కి ఎలవెన్స్, శాలరీ అండ్ అలవెన్సెస్ అనేటువంటి చట్టం వచ్చింది. వీటి మూలంగా ఇప్పుడు అపోజిషన్ పా లీడర్ అంటే ఏమిటి, అపోజిషన్ పార్టీ అంటే ఏమిటి అనేది అందులో డిఫైన్ చేశారు. దాని ప్రకారం ఒక హౌస్లో, అంటే అసెంబ్లీలో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, ఎవరైతే అపోజిషన్లో ఉంటారో వారు అపోజిషన్ పార్టీ. ఆ అపోజిషన్లో ఎవరైతే కూర్చుంటారో వాళ్ళల్లో ఏ పార్టీకైతే ఎక్కువ మంది సభ్యులు ఉంటారో వాళ్ళు ప్రధానమైన ప్రతిపక్షము. ఆ ప్రధాన ప్రతిపక్షం ఎవరిని ఎన్నుకుంటే వారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అనేటువంటి విషయాన్ని అందులో పొందుపరిచారు. అందువల్ల పది శాతం మంది సభ్యులు ఉండాలి అనేటువంటి నిబంధన చెల్లదు అని పీడీటీ ఆచార్య గారు, ఆయన లోక్సభ రిటైర్డ్ సెక్రటరీ జనరల్గా పనిచేసిన వారు కాబట్టి ఆయనకి దాని గురించి కొంత నాలెడ్జ్ కూడా బాగా ఉంటుంది సహజంగానే. అయితే మరో పక్కన నేను ఇంతకుముందు చెప్పినట్టు లోక్సభ తొలి స్పీకర్ మౌలంకర్ గారు కొన్ని నిబంధనలు ఏర్పరిచారు. ఆ ప్రకారమే జరుగుతూ వస్తోంది.
గతంలో కూడా రెండు వేల పద్నాలుగుకి ముందు కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఉన్నది. నిజానికి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు వరకు కూడా ప్రతిపక్ష నాయకుడు హోదా ఎవరికీ లేదు. అప్పుడు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు కూడా లేదు. ఎందుకంటే అప్పుడు కూడా అపోజిషన్ పార్టీకి దేనికి కూడా పది శాతం సంఖ్యలో మరి మెంబర్స్ ఉండేవారు కాదు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మన కళ్ళ ముందు ఇటీవల కాలంలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి తగినన్ని సీట్లు రాలేదు కాబట్టి అపోజిషన్ స్టేటస్ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు వేల పద్నాలుగు కంటే ఎక్కువ వచ్చిన సీట్లు యాభై ఐదు సీట్లు రాలేదు, యాభై రెండు సీట్లే ఎంపీ ఎంపీలే గెలిచారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అందువల్ల అప్పుడు కూడా ఇవ్వలేదు. అప్పుడు కూడా సుప్రీంకోర్టు దీన్ని ఎంటర్టైన్ చేయలేదు ఈ కేసుని. కాబట్టి ఇప్పుడు ఇక్కడ హైకోర్టు ఎంటర్టైన్ చేస్తుందా జగన్మోహన్ రెడ్డి గారి పిటిషన్ అనేది నెక్స్ట్ క్వశ్చన్. ఈ విషయాలకు సంబంధించి సాధారణంగా స్పీకర్దే తుది నిర్ణయంగా ఉంటుంది. అంటే స్పీకర్ని క్వశ్చన్ చేసేటువంటి అధికారం కోర్టులకు ఉండదు. కోర్టులు సాధారణంగా స్పీకర్ నిర్ణయాలను ప్రశ్నించడానికి ఇష్టపడవు. హౌస్కు సంబంధించినంత వరకు, అంటే అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ వాటికి సంబంధించినంత వరకు కూడా స్పీకర్దే తుది నిర్ణయం అని గతంలో చాలాసార్లు కోర్టులు చెప్పినాయి. కాబట్టి ఇప్పుడు స్పీకర్ని కోర్టు ఆదేశించగలదా, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అపోజిషన్ లీడర్గా గుర్తించండి అని చెప్పి మరి డైరెక్షన్ ఇవ్వగలదా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఆ విధంగా జరిగేటువంటి అవకాశం మామూలుగా అయితే లేదు. ఎందుకంటే గతంలో స్పీకర్కి సర్వాధికారాలు ఉంటాయి హౌస్లో అని చెప్పి మరి చాలాసార్లు కోర్టు తీర్పులు వచ్చినాయి. కానీ పీడీటీ ఆచార్య గారు మాత్రం ఏమంటారంటే, లేదు, ఇది స్టాట్యుటరీ పొజిషను, అపోజిషన్ లీడర్ అనేది స్పీకర్కి ఇందులో డిస్క్రిషన్ లేదు, అంటే ఆయనకి విచక్షణాధికారం లేదు. ఎవరైతే నాది అపోజిషన్ పార్టీ, నేను అపోజిషన్లో ఉన్నాను, నా పార్టీకి నేను నాయకుడిని అని చెప్పి క్లెయిమ్ చేస్తారో తప్పనిసరిగా వాళ్ళని గుర్తించవలసిందే స్పీకరు అని చెప్పి ఆయన అంటున్నారు పీడీటీ ఆచార్య గారు. కానీ గతంలో మాత్రం ఎప్పుడు హౌస్కి సంబంధించినంత వరకు స్పీకర్దే తుది నిర్ణయం అని చెప్పి కోర్టులు చాలాసార్లు చెప్పినాయి. కాబట్టి ఇప్పుడు హైకోర్టు ఏమంటుంది అనేది అందరూ ఉత్కంఠతోటి ఎదురు చూడాల్సినటువంటి విషయం. కోర్టు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు సాధించుకోగలరా అనేది. కానీ గతంలో నేను చెప్పినట్టు గతంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్స్ కనుక చూస్తే అది మరి సాధ్యమయ్యే విషయం కాదు. ఒకవేళ హైకోర్టులో కూడా ఆయనకు అనుకూలంగా నిర్ణయం రాకపోతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావడానికి ఇష్టపడతారా, ఒక సాధారణ ఎమ్మెల్యేగా ఉండటానికి ఇష్టపడతారా అనేది నెక్స్ట్ క్వశ్చను. ఎందుకంటే ఆయన ఇప్పటివరకు ఒక సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగుపెట్టడానికి ఇష్టపడడం లేదు. ఆయనకి తీవ్రమైనటువంటి వైముఖ్యం ఉంది ఆ విషయంలో. అందువల్లనే ఆయన ఇంత పట్టుదలగా మరి హైకోర్టు వరకు కూడా వెళ్ళారు ఈ పదవి కోసం. కాబట్టి హైకోర్టు దీని మీద ఏముంటుంది, ఏ రకంగా రెస్పాండ్ అవుతుంది అనేది మనం అంతా ఎదురు చూడాలి.